నమస్కారం ప్రజలారా, my YouTube channel. నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు దినపత్రికలోని తెలుగు వార్తలను చూద్దాం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్లో చూస్తే, ఆమెను చెట్టుకు కట్టేసి అప్పు తీర్చాలంటూ వేధింపులు, భర్త తీసుకున్న రుణానికి భార్యకు శిక్ష. చిత్తూరు జిల్లా కుప్పంలో దారుణం. చూడండి, చిత్తూరు జిల్లా కుప్పం మండలం నారాయణపురంలో శిరీషాను చెట్టుకు కట్టేసిన దృశ్యం. చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గం కుప్పంలో భర్త తీసుకున్న అప్పుకు భార్యను చెట్టుకు కట్టేశారంట. ప్రధాని సమక్షంలో విశాఖ యోగా డిక్లరేషన్, ఆరోగ్యాంధ్ర లక్ష్యం. 21న బీచ్ రోడ్లలో 5 లక్షల మందితో యోగేంద్ర సీఎం చంద్రబాబు. అంతర్జాతీయ యోగా దినోత్సవానికి 11 ఏండ్లు. విశాఖలో కార్యక్రమం చేపట్టాలని మోడీ అడిగారు. దీంతో చరిత్రను నిలిచేలా కార్యక్రమానికి శ్రీకారము. లక్ష ప్రాంతాల్లో నిర్వహణ లక్ష్యం 2 కోట్ల మంది. 22 అంశాల్లో గిన్నీస్ రికార్డులకు యత్నం. 20న మార్క్ ఈవెంట్, లోపాలుంటే సరిచేస్తాం. 21న ఉద్యోగులు, విద్యార్థులకు సెలవు. రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి. గేట్స్ ఫౌండేషన్తో కలిసి చిత్తూరులో పైలట్ ప్రాజెక్టు, ఆ తర్వాత రాష్ట్రమంతా అమలు. సీఎం విశాఖలో యోగా వేడుకలపై ఏర్పాట్లపై సమీక్ష. రాష్ట్రాన్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మారుస్తున్నామని, అందులో భాగంగా 21న విశాఖలో యోగేంద్రను భారీ ఎత్తున నిర్వహిస్తున్నామని సీఎం చంద్రబాబు చెప్పారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈరోజు ప్రధాని మోడీ సమక్షంలో నిర్వహించే కార్యక్రమం సన్మానాలను సమీక్షించేందుకు సోమవారం చంద్రబాబు విశాఖ వచ్చారు. బారులు తీరిన తల్లులకు వందనం. తల్లికి వందనం డబ్బులు ఖాతాలో పడ్డాయి. ఒక్కొక్కరికి కనీసం 13,000. చదువుకునే పిల్లలు ఎందరుంటే తల్లుల ఖాతాల్లో అన్ని 13,000. అయితే తల్లులకు చాలామందికి డెబిట్ కార్డులు లేవు. ఫోన్ ద్వారా యూపీఐ సేవలు వాడుకోలేని వారు ఉన్నారు. దీంతో సగం విత్డ్రా కోసం బ్యాంకులకు పోటెత్తారు. శని ఆదివారాలు సెలవు కావడంతో సోమవారం రద్దీ మరింత ఎక్కువైంది. కృష్ణా జిల్లా గుడివాడలో post office, Vijayawada Krishnalanka union bank శాఖల్లో నగదు కోసం బారులు తీరిన మహిళల చిత్రాలు ఇవి. చూడండి, తల్లికి వందనం డబ్బులు పడినాయి. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు 13,000 రూపాయల లెక్కన పడినాయి. కానీ ఆ తల్లులు ముఖంలో ఆనందం చూస్తూ ఉంటే ఎంతో ఆనందం అనిపిస్తుంది.
ఎందుకంటే ఈ బ్యాంకుల్లో చాలామందికి యూపీఐ సేవలు లేవంట, ఫోన్పే కానీ గూగుల్ పేలు కానీ డెబిట్ కార్డులు. అందుకని ప్రతి ఒక్కరు బ్యాంకులు, విజయవాడ యూనియన్ బ్యాంకులో చూస్తే కిక్కరిస్తున్నారు జనం. మళ్ళీ మొదలెట్టారు డీపట్టా భూములపై వైసీపీ డీల్ అమలుకు యత్నాలు. పెందుర్తిలో ఆ భూముల్ని నేడు వైసీపీ పెద్దల కన్ను. ప్రీ ఓల్డ్ జీవో వస్తుందని తెలిసి 100 ఎకరాలకు అప్పట్లో అనధికార ఒప్పందాలు, 50 ఎకరాలకు అడ్వాన్స్ ఇచ్చిన అప్పటి ఉన్నతాధికారి ఎన్నికల కోడ్ రావడంతో ఆగిన ప్రీ ఓల్డ్ ప్రక్రియ. కూటమి రావడంతో తన డబ్బు రాబట్టుకునేందుకు యత్నం, సహకరిస్తున్న రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారి. చూడండి, విశాఖ శివారులోని పెందుర్తి మండలం ఎస్ఆర్పురంలో సౌభాగ్యరాయపురం సుమారు 100 ఎకరాల డీ పట్టా భూములను చేజిక్కునేందుకు వైసీపీ హయాంలో అప్పటి పెద్దలు, ప్రభుత్వంలోని కీలక ఉన్నతాధికారి ప్రయత్నించారు. ఎన్నికల కోడ్ రావడంతో వారి ప్రయత్నాలకు కళ్లెం పడింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఈ భూదందాకు శాశ్వతంగా తెరపడట్లేనని భావించారు. కానీ ఆ భూములు దక్కించుకోవడానికి తెర వెనుక యంత్రాంగాన్ని మళ్లీ మొదలుపెట్టారు. రెవెన్యూ శాఖలోని ఒక వ్యక్తి, కీలక వ్యక్తి తరపున విశాఖకు చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారి ఒకరు పాములు కదుపుతున్నారని, ప్రభుత్వంలోని కీలక ఉన్నతాధికారి సహాయం కోరుతున్నారని తెలుస్తుంది. డీకేటీ భూములు వైసీపీ హయాంలో జరిగిన అది కట్ చేస్తే ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవ్వడానికి ఉన్నతాధికారులు సహకరిస్తున్నారంట. తోక కట్ చేస్తా, అధికారంలో ఉన్నప్పుడు రౌడీయిజం చేశారు, ఇప్పుడు చేస్తానంటే కుదరదు. ఇక్కడున్నది సిబిఎన్ అని గుర్తించుకోండి. జగన్కు ముఖ్యమంత్రి హెచ్చరిక. పరామర్శలు చేసుకోండి. పోలీసులపై నోరు పారేసుకోవడం సరికాదు. నోరు మూయించే సత్తా టీడీపీకి ఉంది. వ్యవస్థలు నాశనం, ఆర్థిక చిన్నాభిన్నం. విశాఖ సాయసిద్ధం నగరం, ముంబైకి ధీటుగా అభివృద్ధి చేస్తా చంద్రబాబు. జనగణనకు నోటిఫికేషన్ విడుదల చేసిన కేంద్ర హోంశాఖ. మంచు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో 2026 అక్టోబర్ 1 నాటికి పూర్తి, మిగతా ప్రాంతాల్లో 2027 మార్చి 1కి 30 లక్షల మంది ఎన్యూమరేటర్, 1.3 లక్షల మంది సిబ్బందితో నిర్వహణ. అంచనా వ్యయం 13,000 కోట్లు. డేటా లీక్ కాకుండా గట్టి చర్యలు. నోటిఫికేషన్లో కులగణన ప్రస్తావనే లేదు. ఇది మోడీ యూటర్న్ జైరాం. కులగణన కూడా ఇందులో భాగమే, కేంద్ర హోంశాఖ. అది కులగణన నోటిఫికేషన్ ఇచ్చారండి. అది మంచు ఎక్కువ ఉండే ప్రాంతాల్లో అయితే 2026 అక్టోబర్ 1 నాటికి పూర్తవుతుందంట. మిగతా ప్రాంతాల్లో 2027 మార్చి 1కి పూర్తవుతుందంట. దీనికి 13,000 కోట్లు ఖర్చు అవుతుందంట. మద్యం స్కామ్లో మిథున్ రెడ్డిదే కీలక పాత్ర. ముడుపులిచ్చిన కంపెనీలకే ఆర్డర్లు ఇచ్చారు. సెల్ కంపెనీల ద్వారా సొమ్ము మళ్లించారు. పిఎల్ఆర్ ప్రాజెక్టుకు చేరిన 5 కోట్లు. ఆయన్ని అదుపులోకి తీసుకొని విచారించాలి. పిటిషనర్కు పూర్వ నేర చరిత్ర కూడా ఉంది. హైకోర్టు సీనియర్ న్యాయవాది లూథ్రా వాదన. రికార్డు లాజిస్టిక్ సొమ్మును తిరిగి ఇచ్చేశారు. సొమ్ము మిథున్ రెడ్డికి చేరినట్లు ఆధారాలు లేవు. ఎంపీ తరపున సీనియర్ న్యాయవాదనలు. చూడండి, హైకోర్టులో ఈ మద్యం స్కామ్ అనేది ఇంకా నడుస్తూనే ఉందండి. ఇది ఎంతవరకు తేలుతుందో ఏమో మరి చూడాల. ఇంకా రాష్ట్రం నుంచి సేవలు. విజయవాడలో ఆర్బీఐ ప్రాంతీయ కార్యాలయం ప్రారంభం. ఛాంబర్లకు గోదావరి, తుంగభద్రగా నామకరణం. చూడండి, ఆర్బీఐ సేవలు ఇంక నుంచి మన అమరావతిలోనే స్టార్ట్ చేస్తున్నారు, స్టార్ట్ చేశారు. ప్రాంతీయ కార్యాలయం ప్రారంభించారు. విజయవాడలో ప్రారంభించిన ఆర్బీఐ ప్రాంతీయ కార్యాలయం, భారతీయ రిజర్వ్ బ్యాంక్. స్కిల్ ప్రాజెక్టు కోసం కోటి స్థలం విరాళం. తెనాలిలో మహిళ, చూడండి, ఒక మహిళ ఇచ్చిందంట. తెనాలిలో స్కిల్ ప్రాజెక్టు కోసం కోటి రూపాయలు స్థలం ఇచ్చిందంట మహిళ, తెనాలికి చెందిన ఓ మహిళ అంట. హోరాహోరీ, ఆగని ఇజ్రాయెల్ ఇరాన్ పోరు. టెహ్రాన్ లక్ష్యంగా దాడులకు సిద్ధమవుతున్న ఇజ్రాయెల్. ప్రజలు వెళ్ళిపోవాలంటూ హెచ్చరికలు. ప్రాణరక్షణ కోసం పరుగు దేశాలకు పారిపోతున్న ఇరాన్ ప్రజలు. ఇజ్రాయెల్పై దాడులను పెంచిన ఇరాన్. టెల్ అవీవ్ శివార్లో భారీ విధ్వంసం. తాజాగా 11 మంది మృతి. ట్రంప్ హత్యకు ఇరాన్ కుట్ర. అణు ఒప్పందం నుంచి తప్పుకుంటాం, మాపై అణుబాంబులు వేస్తే పాకిస్తాన్ గట్టిగా స్పందిస్తుంది ఇరాన్. చూడండి, ఇరాను ఇజ్రాయెల్ది అది హోరాహోరీగా నడుస్తుందండి యుద్ధం. ఇంకా చూస్తే బదిలీలు సంపూర్ణం. 67,732 మంది టీచర్ల బదిలీ, అత్యధికంగా 31,000 ఎస్టీలు, 4,477 మంది పదోన్నతులు 25 రోజుల్లో పూర్తి చేసిన విద్యాశాఖ. సీఎం హెలికాప్టర్లో సాంకేతిక లోపం, కేంద్ర మంత్రి పర్యటనకు అదే చాపర్. కృష్ణపట్నం పర్యటన రద్దు చేసుకున్న గోయల్, సాంకేతిక సమస్యలపై సమగ్ర నివేదిక కోరిన డీజీపీ.
చూడండి, సీఎం హెలికాప్టర్లో సాంకేతిక లోపమంట. అది కేంద్ర మంత్రి పర్యటనలో కూడా ఇదే జరిగిందంట. ఇంకా చూస్తే ఎట్టకేలకు కదిలిన నైరుతి, తిరిగి వేగం పుంజుకుంటున్న ఋతుపవనాలు, మహారాష్ట్ర, గుజరాత్, ఛత్తీస్గఢ్కు విస్తరణ, ముంబైను ముంచుతున్న భారీ వర్షాలు, కేరళలను కుండపోత. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ వార్తలు. ఇంకా చూస్తే తెలంగాణ ఈనాడు, ఆంధ్రప్రదేశ్ సాక్షి, ఇంకా రెండు దినపత్రికలు, రెండు తెలుగు రాష్ట్రాల వార్తలను చూద్దాం. సాక్షి ఆంధ్రప్రదేశ్ అండి. సాక్షి ఆంధ్రప్రదేశ్ వార్తలను చూస్తే ముఖ్యంగా పేరుకు వందనం, భారీ కోతలతో బంధనం, నిజమైన లబ్ధిదారులపై అడ్డగోలుగా వేటు, 300 యూనిట్లు కటాఫ్పై రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డుకెక్కిన మహిళలు, ఈ మేర విద్యుత్ వినియోగం లేకపోయినా తల్లికి వందనం కట్, సగటున 300 యూనిట్లు తీసుకోకుండా వసించారని ధ్వజం, కేంద్రీయ విద్యాలయాలు విద్యార్థులకందరికీ మొండి చెయ్యి, పిఎంశ్రీ స్కూల్లో ఏకంగా 30,000 మందికి ఎత్తివేత, ఆ స్కూళ్ళను టార్గెట్ చేయడంపై బీజేపీ నేతల ఆగ్రహము, పలు జిల్లాల్లో స్కూళ్లు అవుట్, వందలాది విద్యార్థులుండా ఒకరికి రాని వైనం, తలపట్టుకుంటున్న హెచ్ఎంయూలు జవాబు చెప్పేవారే కరువు, అంగన్వాడీలు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ చిరుద్యోగులకు కూడా కట్, మరోవైపు ఒక పేరుతోనే పదులు వందల సంఖ్యలో పిల్లలు అంకెల గారెడితో మభ్య పెడుతున్న కూటమి ప్రభుత్వం. చూడండి, భారీ కోతలతో బంధనం అంట. తల్లి వందనం పథకం చాలామందికి పడలేదు, కొన్ని స్కూళ్ళల్లో ఉరువే పడలేదు అని సాక్షి పేపర్లో రాశారు. నంద్యాల జిల్లా గడియేముల జడ్పీ స్కూల్లో ఏ ఒక్క విద్యార్థికి తల్లికి వందనం రాకపోవడంతో హెచ్ఎంను నిలదీస్తున్న తల్లిదండ్రులు. రెండు దశల్లో జనగణన 2027కు కేంద్ర ప్రభుత్వం పచ్చజెండా, అధికార గెజిటెడ్ నోటిఫికేషన్ విడుదల, దేశవ్యాప్తంగా 2027 మార్చి 1 నాటికే పూర్తి కానున్న ప్రక్రియ. చూడండి, రెండు దశల్లో జనగణన అంట. సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని విడుదల. సుప్రీంకోర్టు ఆదేశాల నేపథ్యంలో Mangalagiri court senior journalist Kommineni శ్రీనివాసరావుకు bail ఇచ్చింది. దీంతో సోమవారం రాత్రి 7 గంటల సమయంలో గుంటూరు జిల్లా జైలు నుంచి కొమ్మినేని విడుదలయ్యారు. కొమ్మినేని శ్రీనివాసరావు గారు, కోర్టు టెక్నాలజీ పరంగా, సాంకేతిక పరంగా నీకుండే హక్కు బట్టి బెయిల్ ఇచ్చింది. ఇంకన్నా మహిళలను కించపరుస్తూ డిబేట్లలో మాట్లాడకూడదని అని కూడా కోర్టు అతనికి హెచ్చరించింది.
ఎస్సీ ఆఫీసు ముందు ఆత్మహత్యాయత్నం. తమ పొలాన్ని తమకు తెలియకుండానే రిజిస్ట్రేషన్ చేయించుకున్నారంటూ ఓ కుటుంబం పెట్రోల్ పోసుకొని బాపట్ల ఎస్పీ కార్యాలయం ముందు ఆత్మహత్యానికి పాల్పడింది. అధికారులు కూడా పట్టించుకోవడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు బాధితులు చెప్పారు. 110 కిలోల గంజాయి స్వాధీనము. అల్లూరి సీతారామరాజు జిల్లా సీలేరులో గంజాయి కొనుగోలు చేసి తమిళనాడుకు తరలిస్తున్న నలుగురిని కాకినాడ జిల్లా గండేపల్లి పోలీసులు అరెస్టు చేశారు. 110 కిలోల గంజాయి, కారు, ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. వాటి విలువ 8,26,700 ఉంటుందని అంచనా వేశారు. మాపై 4 శాఖల పెత్తనం, తమపై 4 శాఖల పెత్తనం చేస్తున్నాయని, పనిభారంతో తీవ్ర ఒత్తిడికి గురవుతున్నామని సచివాలయం ఇంజనీరింగ్ అసిస్టెంట్లు వాపోయారు. ప్రమోషన్ ఛానల్ కల్పించాలని, పనిభారం తగ్గించాలని డిమాండ్ చేస్తూ విజయవాడలో ధర్నా చేశారు. చూడండి, పనిభారం ఎక్కువైపోయిందంట వాళ్ళకు. చేసేది అంతంత పనులు చేస్తారు, వాళ్ళకి పనిభారం, ఉద్యోగాలు లేక ఎంతోమంది బాధపడుతూ ఉంటే పనిభారం ఎక్కువైపోయిందని వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు. మరి ఏం చేద్దాం చెప్పండి. జననేత పర్యటనకు ఆంక్షలు, అడ్డంకులు, పోలీసులు కూటమి నేతల ఏదింపు తాళలేక వైఎస్ఆర్సీపీ కార్యకర్త నాగమల్లేశ్వరరావు ఆత్మహత్య. ఆ కుటుంబాన్ని పరామర్శించేందుకు రేపు సత్తెపల్లి మండలం రెట్టపాలెంకు మాజీ సీఎం వైఎస్ జగన్ భారీగా జనం తరలివస్తారని ఇంటెలిజెన్స్ నివేదికలు. పర్యటన అడ్డుకునేందుకు కూటమి ప్రభుత్వం కుట్రలు. భద్రత కల్పించలేని కారణంగా అనుమతి లేదంటున్న పోలీసులు. ఎప్పుడూ లేని విధంగా ప్రతిపక్ష నేత పర్యటనకు కొర్రలు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకరిని పరామర్శించడానికి వెళ్తే మంచిదే, కానీ వేల మందిని అక్కడ జనాలను బస్సులు పెట్టి రప్పించుకొని వాళ్ళందరి మందిలో పోయి ఏం చూస్తావు? కుటుంబాన్ని ఓదార్చడానికి ఎంతమంది కావాలా? అంతమంది జనాలను తెచ్చి రాళ్లతో చెప్పులతో కొట్టించుకొని వాళ్ళేసి వీళ్ళేసి జనాలను పెట్టి పోలీసు వాళ్ళకి టెన్షన్లు పెడితే ఏమొస్తుంది? నువ్వు ఒక కార్యకర్తను చూడడానికి ఏం కావాలి? నీతో పాటు 5 మంది 6 మంది ఉంటే చాలు. అయిన జనాలందరినీ మొగ్గు పెట్టుకొని బస్సుల ద్వారా అక్కడ చుట్టుపక్కల ప్రాంతాలను డబ్బులు ఇచ్చి తోడుకొని వీళ్ళంతా వైసీపీ కార్యకర్తలు అంటే ఎవరు వైసీపీ కార్యకర్తలు? ఇప్పుడు ఏమైనా ఎలక్షన్ల టైమా? ఎలక్షన్ టైంలో జనాలను తోలుకోవాలా? ఒక కుటుంబాన్ని ఓదార్చడానికి వెళ్ళేటప్పుడు వాళ్ళను మంచి చెడ చూడాలి అంటే అంతమంది జనం ఎందుకు? బల ప్రదర్శన గానిగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన ఉంటుంది. పోతే ఇంతమంది నా కోసం వచ్చినారు, ఎవరు ఎవరి కోసం రారండి. ఏ నాయకుడికైనా సరే డబ్బులు పెట్టి బస్సుల్లో తోలితేనే వస్తారు. ఎవరు పనులు వదులుకొని ఎవరు వస్తారు జనాలు చెప్పండి?
ఎవరికైనా అది ఉంటారు, కానీ ఒక ఊరికి వెళ్ళేటప్పుడు అంతమంది అవసరమా? ఒక వ్యక్తిని కుటుంబాన్ని మొన్న అంతే తెనాలి అది పొగాకు రైతులను చూసేదానికి అంతమందిని తెప్పించుకున్నారు. ఏం దానివల్ల? చెప్పులు రాళ్ళతో కొట్టుకున్నారు. ఏమొస్తుంది దానివల్ల చెప్పండి? ఎవరికైనా సౌరాన్ని తగిలి చనిపోతే ఆ కార్యకర్తలను మళ్ళీ ఓదార్చడానికి మళ్ళీ పోతాడు. పిలిచడం ఎందుకు? చెప్పులు రాళ్ళతో వేయించుకోవడం ఎందుకు? ఇది ఎంతవరకు వస్తుంది? వెళ్ళి చూడడానికి అంతమంది జనాలు ఎందుకు అవసరము చెప్పండి? ఇప్పుడు కార్యకర్తలు వాళ్ళని వీళ్ళని పిలిపించుకుండేది, వాళ్ళతో జైలు కొట్టించుకుండేది. ఎవరో చనిపోతే చూడడానికి పోయేటప్పుడు కూడా ఇంతమంది జనాలా? అది జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ వాళ్ళు తెలుసుకోగలగాల. చూడడంలో తప్పులే, కానీ అంతమంది జనాన్ని పోగు చేసుకోవడం, వాళ్ళ దగ్గర జేజేలు కొట్టుకోవడం అంటే మీరు పోయింది చనిపోయిన వాళ్ళని చూసేదాన్ని, వాళ్ళ ముందర జేజేలు కొట్టుకోవడం, జై సీఎం జై సీఎం అనడం, ఇది రాజకీయం ఏమన్నా మీటింగ్లా? అది వైసీపీ వాళ్ళు చూసుకోవాలా. ప్రజలు ఏమంత అమాయకులు కాదు, చూస్తూ ఉంటారు. యుద్ధాలు యుగం కాదు, వివాదాలను చర్చల ద్వారా పరిష్కరించుకోవాలి. భారత ప్రధాని నరేంద్ర మోడీ పిలిపించారండి. ఎవరికంటే ఇరాన్ ఇజ్రాయెల్కు. ఉగ్రవాదం పోరాటంలో భారత్కు అండగా ఉన్న సైప్రస్ అధ్యక్షుడు మోడీకి తమ దేశ అత్యున్నత పౌర పురస్కారం ప్రదానము. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీలకు సిద్ధం, మార్గదర్శకాలు విడుదల చేసిన ప్రభుత్వం. క్లియరెన్స్ వేకెన్సీ పేరిట గందరగోళం. మహిళా పోలీసుల సర్వర్, ఇంజనీరింగ్ అసిస్టెంట్ పోస్టుల కంటే ఉద్యోగాల సంఖ్య ఎక్కువ. ఈ విషయంలో ఏం చేస్తారన్న దానిపై స్పష్టత కరువు. సొంత మండలాల్లో పోస్టింగ్ ఇవ్వకూడదని నిర్ణయము. గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల ఏతుభద్రీకరణ పేరిట 5 ఏళ్లుగా ఒకచోట పనిచేస్తున్న వారిని బదిలీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సోమవారం మార్గదర్శకాలను జారీ చేసింది. సీఎం ఇలాకాలో దారుణము. మహిళను నడి రోడ్డుపై ఈడ్చుకెళ్లి చెట్టు కట్టేసిన టీడీపీ కార్యకర్త. సభ్య సమాజం తలదించుకునేలా అవమానించిన దారుణం. భర్త చేసిన అప్పు తీర్చలేదని చిత్రహింసలు, తక్షణం చెల్లించకపోతే చంపేస్తానని బెదిరింపు. కుప్పం మండలం నారాయణపురంలో ఘటన. ఇది చాలా తప్పండి. భర్త చేసిన అప్పుకు భార్యను చెట్లు కట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇట్లాంటి దరిద్రం పనులు చేసే ఎదవలకు ప్రభుత్వం తగిన పని వాళ్ళకి చేయాల. టీడీపీ వాడా వైసీపీ వాడా అని చూడకూడదు. తప్పు చేసే వానికి కఠినంగా వ్యవహరించాల.
ఎంబీబీఎస్ కటాఫ్పై ఉత్కంఠ, ఈసారి పూర్తి భిన్నంగా ఫలితాలు. తక్కువ స్కోర్కే మంచి ర్యాంకులు. గత ఏడాదితో పోలిస్తే 100 మార్కులకు పైగా వ్యత్యాసం. జాతీయ స్థాయి అమరావతి జాతీయ స్థాయిలో 2025-26 విద్యా సంవత్సరానికి ఎంబీబీఎస్, బీడీఎస్ కోర్సుల్లో ప్రవేశాలు నిర్వహించిన నీటి ఫలితాలు చర్చోపచర్చలకు దారితీశాయి. జాతీయ స్థాయి ర్యాంకుల ఆధారంగా ఎంబీబీఎస్ సీట్లు ఏ మేరకు వస్తాయన్న అంచనాలు తీసుకోవడంతో విద్యార్థులు, తల్లిదండ్రులు తలముఖులయ్యారు. ఈసారి ఇంక చూస్తే వైఎస్ఆర్సీపీ వాళ్ళను మనమే ఉతికేస్తే పోలా, సీఎం 30 రోజులు ఫ్రీగా వదిలేస్తే ఎవరేం మాట్లాడతారో చూస్తాం. వైఎస్ఆర్సీపీ నేతల నోరు మూసుకొని ఉండాలి. టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలు. ఇదే లేనిపోని వ్యాఖ్యలు చేస్తారు ప్రభాకర్ రెడ్డి గారు కూడా. ఇదేమి ప్రజల ప్రభుత్వం కాదా? ప్రజాస్వామ్యం ఉండవండి ఈ ప్రభుత్వంలో. ఎవరైనా సరే అట్లా దాడులు చేస్తామంటే ఎవరు ఒప్పుకుంటారండి? ఇది అండి సాక్షి ఆంధ్రప్రదేశ్. ఈనాడు తెలంగాణ అండి. ఈనాడు తెలంగాణ దినపత్రికను చూస్తే ముందటిగా రైతు పెట్టుబడికి రెండింతలు రావాలి, అప్పుడే 10 ఏళ్లలో ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ సాధ్యం. 9 రోజుల్లో అన్నదాతల ఖాతాల్లోకి 9,000 కోట్లు రైతు భరోసా నిధులు జమ చేస్తాం. గత ప్రభుత్వానికి ఆర్థిక విధ్వంసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రైతు నేస్తం కార్యక్రమంలో బటన్ నొక్కి భరోసా నిధులను విడుదల చేసిన సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రం మరో 100 ఏండ్లైనా కోలుకోలేని విధంగా గత భరాసా ప్రభుత్వం అధికారంలో ఉన్న 10 ఏండ్లు విధ్వంసం చేసిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. విద్యార్థులు, రైతులు ఆత్మహత్య చేసుకుంటే ప్రతిపక్షాల సంతోషంతో నృత్యాలు చేస్తున్నాయని, వారి చావులపై అధికారంలోకి రావచ్చన్న దురాశతో పనిచేస్తున్నాయని ధ్వజమెత్తారు. ప్రభుత్వానికి ఎన్ని కష్టాలున్నా రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుందన్న ఉద్దేశంతోనే రైతు భరోసా పథకం అమలు చేస్తున్నామని తెలిపారు. 9 రోజుల్లో 1.49 కోట్ల ఎకరాలకు 70.11 లక్షల మంది రైతులకు 9,000 కోట్లు నగదు బదిలీ చేస్తామని చెప్పారు. తెలంగాణను దేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దే బాధ్యత తీసుకుంటామని అన్నారు. ఇరాన్ క్షిపణుల దాడిలో ఇజ్రాయెల్లోని ఎగిసిపడుతున్న మంటలు పతాక స్థాయికి, పేలులతో దద్దరిల్లుతున్న టెహ్రాన్. ఇరాన్ ప్రభుత్వ టీవీ కార్యాలయాలపై ఇజ్రాయెల్ దాడి, ప్రతిగా 100కు పైగా బలిస్టిక్ క్షిపణులను ప్రయోగించిన ఇరాన్. అమెరికా దౌత్య కార్యాలయాన్ని తాకిన క్షిపణి. ఇజ్రాయెల్ దాడుల్లో ఐఆర్జీసీ నిఘా సంస్థ అధిపతి మృతి.
ఇజ్రాయెల్ ఇరాన్ల మధ్య యుద్ధము 4 రోజులైన సోమవారం పతాక స్థాయికి చేరుకునింది. చూడండి, ఇది ఇరాను ఇజ్రాయెల్ యుద్ధము ఈ 4వ రోజైనా పతాక స్థాయికి చేరిందంట. చాలా ఒకరి మీద ఒకరు బాంబులు వేసుకుంటున్నారు, ఒకరి మీద ఒకరు, ఒక దేశం మీద ఒకటే. దీన్ని పరిస్థితి ఏమనేది కూడా మనకు తెలియట్లేదు. దీనివల్ల చమురు, పెట్రోల్, డీజిల్ ధరలు కూడా విపరీతంగా పెరుగుతున్నాయి. రిజర్వేషన్లపై కోర్టు నిర్ణయం తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలపై ముందుకు, రైతు భరోసాపై వికృత ప్రచారము, బనకచర్లపై కేంద్ర మంత్రిని కలుద్దాం, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పర్యవేక్షణకు కమిటీ, మంత్రులతో ముఖ్యమంత్రి సమావేశంలో కీలక నిర్ణయం. చూడండి, జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక వచ్చే మార్గాలు కనిపిస్తున్నాయండి. ఎందుకంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ గారు చనిపోవడంతో అప్పుడు ఖాళీ ఏర్పడింది. ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఎవరైనా చనిపోతే అక్కడ చనిపోయిన కుటుంబ సభ్యులను నిలబెడితే ఏకీగ్రీవంగా ఎన్నిక చేసేవారు. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత దాన్ని కేసీఆర్ తుడిపేశారండి. ఖమ్మంలోనూ ఎవరోనో అప్పట్లో కాంగ్రెస్ ఎమ్మెల్యే చనిపోతే వాళ్ళ కుటుంబ సభ్యులను నిలబెడితే అక్కడ బీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబెట్టి ముందున్న దాన్ని తుడిచేసి పోటీ పెట్టారండి. అది ఇప్పుడు తెలంగాణలో ఉప ఎన్నిక అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు అదే కొనసాగించారు కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ఉన్న వాళ్ళు కూడా కంపల్సరీ ఎలక్షన్లకు క్యాండిడేట్ని నిలబెట్టే ఆలోచనలో ఉన్నారు. కాళేశ్వరంపై మంత్రివర్గ తీర్మానాలు వివరాలు ఇవ్వండి, ప్రభుత్వానికి జస్టిస్ పిసి ఘోష్ కమిషనర్ లేఖ. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మంత్రివర్గం చేసిన తీర్మానాల వివరాలు అందజేయాలని జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ తాజాగా ప్రభుత్వాన్ని కోరింది. మేడిగడ్డ బ్యారేజ్ కుంగడం, అన్నవరం, సుద్దిల్ల బ్యారేజీల్లో సీపేజీల నేపథ్యంలో న్యాయ విచారణ కోసం ప్రభుత్వం నియమించిన కమిషన్ ఇటీవల మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రులు ఈటల రాజేందర్, హరీష్ రావులను విచారించిన విషయం తెలిసిందే. ప్రభుత్వ నిధులెందుకు చెల్లించింది? ఏఎఫ్ఈఓతో ఎవరెవరు సమావేశమయ్యారు? ఫార్ములా ఈ కేసు రేసులో కేటీఆర్పై అవినీతి నిరోధక శాఖ ప్రశ్నల వర్షం. 8 గంటల పాటు సుదీర్ఘ విచారణ, సెల్ ఫోన్, ల్యాప్టాప్ అప్పగించాలంటూ ఆదేశం. ఫార్ములా ఈ రేస్ కేసులో మాజీ మంత్రి భారాస కార్యనిర్వహణ అధ్యక్షుడు కేటీఆర్ అవినీతి నిరోధక శాఖ అధికారులు సోమవారం 8 గంటల పాటు సుదీర్ఘ విచారణ చేశారు.
మళ్ళీ చెబుతున్నా, ఏ తప్పు చేయలేదు. ఫార్ములా ఈ రేస్లో తెలంగాణ ప్రతిష్ట పెంచా, దీనిపై అసెంబ్లీలో చర్చిద్దామంటే సీఎం ముందుకు రాలేదు. ఆయన జైలుకి వెళ్ళేందుకే మమ్మల్ని జైల్లో పెట్టాలని కుట్ర. 21న కాళేశ్వరంపై రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక కార్యక్రమాలు. జనగణన గెజిటెడ్ నోటిఫికేషన్ వచ్చేసింది. కులగణన ప్రస్తావన లేదన్న కాంగ్రెస్, ముందే ప్రకటించామన్న కేంద్రము. జనగణన కోసం కేంద్ర హోంశాఖ సోమవారం గెజిటెడ్ నోటిఫికేషన్ విడుదల చేసింది. భారత రిజిస్టర్ జనరల్ సెన్సస్ కమిషనర్ మృత్యుంజయ కుమార్ నారాయణ పేరుతో ఇది విడుదలయ్యింది. ఇదే జనగణన అండి, అది చేసినారు కదా. 2027 నోటిఫికేషన్ జారీ చేసింది. 2027 మార్చి నాటికి దేశవ్యాప్తంగా జనాభా లెక్కల సేకరణ పూర్తి చేయనట్లు ప్రకటించింది. ఇది 2027 మార్చికి 1కి కంప్లీట్ అయిపోతుందంట. దీనికి 13,000 కోట్ల ఖర్చు అవుతుందంట. 1.5 లక్షల మంది దీంట్లో స్టాఫ్ పాల్గొంటారంట. బనకచర్లపై సీఎం చొరవ తీసుకోవాలి, కేంద్ర మంత్రులపై విమర్శలు సరికాదు కిషన్ రెడ్డి. బనకచర్ల విషయంలో కొందరు అడ్డగోలుగా మాట్లాడుతూ కేంద్ర మంత్రులు ఏం చేస్తున్నారంటూ విమర్శలు చేయడం సరికాదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ఆ ప్రాజెక్టు విషయంలో రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందని భావిస్తున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చొరవ తీసుకోవాలని కేంద్ర జలశక్తి మంత్రి ద్వారా ap CMతో మాట్లాడి సమస్యను పరిష్కరించాలని సూచించారు. కృష్ణమ్మ కదలాలి, గోదావరి పారాలి. రెండు బేసిన్లో ప్రాజెక్టులకు 641.68 టీఎంసీలు అవసరము. కృష్ణా పరివాహకంతో స్వల్పంగా ప్రవాహాలు ప్రారంభము. ఇదేనండి తెలంగాణ ఈనాడు. మూడో పేజీలో ఏమన్నా చూద్దాం. మళ్ళీ చెప్తున్నా, ఏ తప్పు చేయలేదు. తెలంగాణ ప్రతిష్టను ఆకాశం ఎత్తుకు తీసుకుపోయే పని చేశానే తప్ప తాను ఎలాంటి తప్పు తలదించుకునే పని చేయలేదని భరాసా కార్యనిర్వహణాధ్యక్షుడు కేటీఆర్ స్పష్టం చేశారు. ప్రభుత్వ నిధులెందుకు చెల్లించింది? రేపు రేస్ నిర్వహణపై ప్రతినిధులను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రెండుసార్లు విచారించారు. వారి నుంచి సేకరించిన సమాచారం ఆధారంగానే సోమవారం కేటీఆర్పై విచారణ సాగించినట్లు తెలుస్తుంది. ఇదేనండి ఈనాడు తెలంగాణ మూడు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూసినామండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను లైక్ చేయండి. Thank you.